నమస్తే, welcome to Yadadri T V. Sardar Sarvai Papanna Goud మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈసీఐఎల్ చౌరస్తాలో gouds వెల్ఫేర్ అసోసియేషన్ మేడ్చల్ మల్కాజ్గిరి ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ ముత్యం ముఖేష్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నేడు పాపన్న జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్ వద్ద పాపన్న విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి పూజ చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి తాళ్ల ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న ఎక్స్ గ్రేషియా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గౌడ హాస్టల్ మేనేజింగ్ కమిటీ సభ్యులు పండల శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ గౌడ వృత్తిదారులు రోజుకు ఒకరు ఇద్దరు చెట్టుపై నుండి పడి మరణిస్తున్నారని, ప్రభుత్వం వృత్తిదారులకు సేఫ్టీ మోకులు అందించాలని డిమాండ్ చేశారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌడు ముద్దుబిడ్డ శ్రీ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి అందరం కూడా ఏకం చేసి గోల్కొండ కోటను కైవసం చేసుకున్న ఒక మహావీరుడు శ్రీ బ సర్దార్ పర పాపన్న గౌడ్ గారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన ట్యాంక్ బండ్ మీద విగ్రహాన్ని పెట్టించి వారికి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించాలని ఈ సందర్భంగా మేము గౌడ సోదరులందరి తరఫున మరియు బడుగు బలహీన వర్గాల అందరి తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితమే ఒక నైజాం పోరాటంలో వాళ్ళ పోరాటం చేసి ఒక బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడిన మహా వ్యక్తి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. కాబట్టి ఈ సందర్భంగా బలుగు గౌడ్లే కాదు బీసీలందరూ కూడా ఏకం చేసి మనందరం కూడా రాజ్యాధికారం కోసం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అందరికీ ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై goudanna, జై జై సర్వాయి పాపన్న.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సర్భం సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే మొఘలులకు వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి కృషి చేసి రాజ్యాధికారం రావాలంటే కేవలం పోరాటాల ద్వారానే వస్తుందని చెప్పేసి యుద్ధం చేసి గోల్కొండ కోటను కైవసం చేసుకొని అందరికీ ఆదర్శంగా నిలిచారు. వారి చరిత్రను గత పాలకులు మనకు తెలియకుండా తొక్కేసి మనకు తెలియకుండా చేశారు. ఈ మధ్యన కొన్ని సంవత్సరాలుగా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, వివిధ మాధ్యమాల ద్వారా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క చరిత్రను చాలామందికి తెలిసే విధంగా జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చరిత్రను అందరి పాఠ్యాంశాలలో చేర్చి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జన్మదినాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని, అదేవిధంగా ఈసీఎల్ చౌరస్తాలో కూడా మనందరం సహకారంతో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేసుకుందామని ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
ఈసీఎల్ చౌరస్తాలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఘనంగా నిర్కో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నేడు ట్యాంక్ బండ్ వద్ద పాపన్న గౌడ్ విగ్రహానికి భూమి పూజ చేస్తున్న చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్తున్నారు. కానీ అన్ని పార్టీలు కూడా ఎందుకు చేస్తుర్రో ఏం చేస్తుర్రో అర్థమవుతలేదు. అందరు ధర్నాలు చేస్తుర్రు. మరి ఎవరు సాధించాలి బీసీలకి? మనందరం బీసీలు అందరం కూడా అన్ని కులాలుగా ఏకమై పాపన్న ఆశయ సాధనలో నడుచుకుంటూ రాజ్యాధికారం సాధించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.